Hi friends, welcome to our channel. మనం ఈరోజు చేపల పులుసు చేయాలనుకుంటున్నాం. అందుకని మనం చేపల కోసం మార్కెట్కి పోతాం.
అడిగి తీసుకొని వస్తావు.
చేపలు గిన్నెలోకి వేసుకొని బాగా నీట్గా కడగాలి. మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు చింతపండు వేసుకొని బాగా కడుక్కోవాలి. నిమ్మకాయ బాగా పిండుకొని బాగా కడుక్కోవాలి నీట్గా, ఎందుకంటే బాగా వస్తాయి తెల్లగా. దాంట్లో అంతా పులికిలో అంతా ఉంటుంది, అంత బయటగా. నిమ్మకాయ పులుసు ఉప్పు వేసాం కాబట్టి బాగా కడుక్కోవాలి. చూడండి అన్ని నీళ్ళు ఎట్లా వచ్చినాయో. ఇప్పుడు ఈ నీళ్ళని వరిసిపోయి బక్కలు గిన్నెలోకి వేసుకుంటాం.
ఇప్పుడు నీళ్ళని వచ్చినాయి చూడండి, చేపలు ఎలా ఉన్నాయో. పేస్ట్ ఆడించుకుంటాం, తెల్లవాయి, కొబ్బరి, ఎర్రగడ్డ చూడండి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఆడేకి. పేస్ట్ తయారైంది చూడండి. చింతపండు నానబెట్టుకున్నాం చూడండి. ఇది మిక్సీకి వేసుకుంటాం, ఎందుకంటే గుజ్జు గుజ్జు బాగా ఉండేకి, రసం అంతా వచ్చేకి చూడండి. చింతపండు పేస్ట్ తయారైంది చూడండి.
మనం ముందుగానే ఆడించుకున్న పేస్ట్లోనే చింతపండు పులుసు కూడా వేస్తున్నాం. తుక్కు వస్తుందని చేయడం పెట్టుకున్నాం. చూడండి తుక్కు ఎంత వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చింది. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాం, వంట స్టార్ట్ చేస్తున్నాం. కొద్దిగా ఇసురున్న గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే చేపల పులుసు కాబట్టి చేప చెదిరిపోకుండా ఉంటుంది. అందుకని మేము కొంచెం ఇసురుండేదే చెరవ పెట్టుకున్నాం. మూడు చెంచాలు ఆయిల్ పోసుకున్నాం. తిరువాత గింజలు కొద్దిగా, రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు ఉడికిన మసాలా అన్నీ కాగిన తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న మసాలాలు అన్నీ వేసుకున్నాం. దాంట్లోనే మనం చింతపండు పులుసు కూడా ముందుగానే వేసాం. బాగా నూనె అంతా బాగా కలుసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసాం, కొద్దిగా కారం, కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, ఇప్పుడు కొద్దిసేపు బాగా ఉడికేలాగా స్టవ్ కొంచెం పెంచుకోవాలి, మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మూత తీస్తున్నాం, చూద్దాం. చూడండి, మసాలా బాగా ఉడుకుతుంది కొత్త కొత్త అంటూ. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న చేపలు వేసుకుందాం. మొత్తం మసాలా అంతా లెక్కలు వేసుకోవాలి. చేప చేపను ఎక్కువ కలబెట్టకూడదు, ఒకసారి రెండు సార్లు కలబెట్టాలి అంతే. వేసిన తర్వాత మళ్ళీ ఉడికేటప్పుడు అసలు కలబెట్టకూడదు, ఎందుకంటే చేప అనేది చెదిరిపోతుంది. అందుకనే మేము ముందుగానే కలబెడుతున్నాం, తర్వాత కలబెట్టుకోకుండా. చూడండి, ముందుగానే కలబెట్టుకొని మేము దాని మీద మూత వేస్తున్నాం.
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఇప్పుడు మనం తయారైన చేపల పులుసు చూద్దాం. చూడండి, చేపల పులుసు కొత్త కొత్త అని ఉడుకుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది, గమాలిస్తుంది. ఇలాగే మీరు కూడా చూడండి.
చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్ కూడా ఉంది. ఇలాగే మీరు కూడా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మోర్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో పెట్టుకోండి. Okay friends, bye.